ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన మూడు తాంత్రిక ఉపాయాలు తెలుసుకుందాం. ఈ ఉపాయాలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియచేస్తాను. మనం లాల్ కితాబ్ నుంచి ఈ ఉపాయాన్ని తీసుకోవడం జరిగింది. చాలామంది మిత్రులు ఈ పాండమిక్ టైంలో చిన్న వ్యాపారులు, వర్క్షాపులు, అలాగే కుటుంబంలో ఇంట్లో ఉండి వ్యాపారం చేసుకునేవారు, అలాగే ఏ వ్యాపారాన్ని వ్యవసాయం కూడా కొంతమందికి వ్యవసాయం కూడా కలిసి రాకపోవడం, అలాగే ప్రతి దాంట్లోనూ ఏదో ఒక అడ్డంకి రావడం, కుటుంబంలో ఆర్థిక సమస్యలు బాగా వెంటాడటం, ఏది చేసినా కలిసి రాకపోవడం, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడం, ఇలాంటివన్నిటి నుంచి బయటపడడానికి తేలికైన ఉపాయాలు చెప్పండి గురువుగారు, డబ్బులు ఖర్చు పెట్టుకోలేము, మాకు ఏదో ఒక తేలిగ్గా ఉండే ఉపాయాలు చెప్పండి, మేము ఆచరించడానికి ప్రయత్నం చేస్తామని చాలామంది అడగడం జరిగింది. ఖర్చు తక్కువతో అద్భుతమైన ఉపాయాలు ఈరోజు తెలియచేస్తాను. మీకు ఈ ఉపాయాన్ని ఇంట్లో అంటే చేసే పనుల్లో ఆటంకాలు రావడం, ధనం అనేది మీ దగ్గర నిలబడకపోవడం, అంటే పని చేస్తున్నారు కానీ డబ్బు రావడం లేదు, అలాగే కుటుంబంలో మీ మీద ఏదన్నా ప్రయోగాలు జరిగి, తంత్ర ప్రయోగాలు జరిగి, ఏదన్నా ఎవరన్నా మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కట్టు లాంటిది, అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకి మానసికంగా ఇబ్బంది కలగడానికి ఏదైనా ప్రయోగాలు జరిగి ఉన్నా, వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలో అలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా ఈ ప్రయోగాలు చేయవచ్చు. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇవి తాంత్రిక ప్రయోగాలు ఎప్పుడూ కూడా పదార్థము, సమయము చాలా ఇంపార్టెంట్. మనకి ఈ మూడు ప్రయోగాలు చెప్తాను. మొదటి ప్రయోగం మనం మోదిగాకుల గురించి చెప్పుకుందాం. మీరు ఎవరైనా సరే వ్యాపారంలో కానీ, అలాగే వ్యవసాయంలో కానీ, ఇంటి దగ్గర వ్యాపారం చేస్తూ ఉన్న వర్క్షాపులు, ఫ్యాక్టరీలు, అలాగే మనకి చిన్న చిన్న వ్యాపారాలు అంటే టీ కొట్టుగా దగ్గర నుంచి మొదలుపెట్టి మీరు పచారీ కూరగాయల వ్యాపారం వరకు, అలాగే ఆటోలు, బస్సులు ఇలాంటివి బాడుగు తిప్పేవారైనా సరే ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి నూట ఎనిమిది మోదుగ ఆకులు కావాలి. పలాస మన ఇస్తరులు కుడతారు కదా, ఆకులు కావాలి. ఈ ఉపాయాన్ని బుధవారం నాడు చేయాలి. ఇది ఆడవారిని మగవారు చేయవచ్చు. మీరు ఒకవేళ మీకు దొరకకపోతే ముందు రోజే మీరు ఈ ఆకుల్ని వేరే వాళ్ళతో తెప్పించుకోండి. తెప్పించుకున్న తర్వాత వారికి ఈ ఆకులు ఇచ్చినందుకు వారు ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి తెచ్చిన వారికి, లేదంటే మీరే తెచ్చుకోండి. నూట ఎనిమిది ఆకుల్ని తెచ్చుకోండి.
మీకు అడవిలో దొరుకుతూ ఉంటాయి, సిటీల్లో కూడా ఇప్పుడు మామూలుగా మెట్ట ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి ఇవి, కొండ ప్రాంతాల్లో ఇలాంటి ప్రాంతాల్లో. అలాగే దొరకని వారికి కూడా నేను ఒక పాయింట్ చెప్తాను, ఇది దొరికేవారు చేయండి. నూట ఎనిమిది ఆకులు తీసుకోండి. మీరు ఈ ఆకుల్ని అలాగే పాలు తీసుకొని బుధవారం నాడు ఉదయం నాడు మీరు ఎక్కడికైనా దూరంగా, అంటే మీ ఊరు సిటీ కానీ మీరున్న ప్రదేశానికి కానీ దూరంగా నిర్జీవంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళండి. ఊరు చివరికి కానీ అంటే మనుషులు తిరగని ప్రదేశానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఈ నూట ఎనిమిది ఆకులకి పాలల్లో చక్కగా పాలు పైన వెనక పక్క ముందు పక్క పూర్తిగా రాయండి. రాసి ఒక దగ్గర పెట్టండి. నూట ఎనిమిది ఆకులు పెట్టి దాని మీద మట్టి కప్పేయండి. లేదంటే గొయ్యి తవ్వి కూడా మట్టి కప్పేయవచ్చు. కప్పివేసి మీరు ఇంటికి వచ్చేయాలి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇది బుధవారం నాడు చేయాలి. ఇది మీకు వీలైతే చేయండి. ఇది చేయటం వల్ల వ్యాపారం, చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం కాదు, ఏ వ్యాపారమైనా సరే వ్యవసాయమైనా సరే వృద్ధిలోకి వస్తుంది. వెనక్కి తిరిగి చూసారా మీకు ఈ ఉపాయం పనిచేయదు. ఇది ఊరికి దూరంగా చేయటం మంచిది. అంటే దూరంగా ఎక్కడైనా ప్రదేశం చేయవచ్చు. ఇది మొదటి ఉపాయం. పాలు కంపల్సరీగా తీసుకువెళ్ళాలి. మీరు తీసుకువెళ్ళిన పాలు కానీ పేపర్లు కానీ ఏమీ కూడా వెనక్కి తీసుకురాకూడదు. ఈ కవర్లు, ప్యాకెట్ కవర్లు అలాంటివి ఏదైనా పాలు మిగిలినా అక్కడ వదిలేసి వచ్చేయండి. ఇది మాత్రం ఖచ్చితంగా మట్టిలో పాతి పెట్టాలి. పాతి పెట్టడానికి ఒకవేళ మీరు ఏదైనా తీసుకువెళ్ళారనుకోండి, ఏదైనా పొలుగు లాంటిది కానీ ఏదైనా పట్టుకెళ్ళారనుకోండి, పట్టుకెళ్తే దాన్ని కూడా వదిలేయాలి. కాబట్టి అక్కడ దీన్ని మామూలుగా మట్టి పెట్టి మామూలుగా పెట్టి దీని మీద రాయి పెట్టి ఆ రాయి చుట్టూతా మీరు మట్టి పోసేయండి, సరిపోతుంది. ఇది మొదటి ఉపాయం. రెండవ ఉపాయం, మీరు గవ్వలు చూస్తున్నారు కదా, ఇది కూడా బుధవారం నాడు చేయాలి. ఇది కూడా మీరు ఆడవారిని మగవారిని ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఇవి నూట ఎనిమిది ఎల్లో కలర్ అంటే పసుపు కలర్ ఉన్న గవ్వలు తీసుకోవాలి. ఇవి మీకు పూజా వస్తువుల షాపులో దొరుకుతాయి. వీటిని కాల్చాలి, కాల్చి పౌడర్ చేయాలి. అంటే వీటిని చక్కగా నూట ఎనిమిది పెట్టి దాని మీద కొంచెం ఎక్కువ కర్పూరం పెట్టి, లేదా మీరు ఎక్కడైనా ఆవు పిడక మీదైనా పెట్టి వీటిని కర్రలు పెట్టైనా సరే కాల్చి ఈ పౌడర్నంతా ఒక సంచిలో పోసుకొని మీ దగ్గరలో ఎక్కడైనా నది ఉన్నా, పారే నది కాల ఉన్నా తీసుకువెళ్ళి దానిలో కలిపేయండి. అక్కడ కూడా మీరు కలిపిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇంకా మీరేం చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఆహార నిబంధనలు కూడా ఏమీ లేవు. ఇది మీరు ఒక బుధవారం చేయాలి. ఈ రెండు ఉపాయాలు ఒకే రోజు చేయకూడదు. ఏది మోదిగాకుది అలాగే గవ్వలది. ఇది ఒక బుధవారం చేయండి వీలైతే. ఈ రెండిట్లో ఏది ఒకటి వీలైనా చేయండి. ఇది ఒక బుధవారం చేయాలి, ఇది ఒక బుధవారం చేయాలి గవ్వలది. అలాగే మూడో ఉపాయం చెప్తాను. ఎవరైనా సరే కుటుంబంలో ఇంట్లో ఆర్థికంగా ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను కుటుంబ పాయింట్ ఆఫ్ వ్యూలోను ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వెంటాడుతూనే ఉంది.
మా ఇల్లు మాకు కలిసి రావడం లేదు, మాకు ఆస్తి కలిసి రావడం లేదు, చేసిన పనులు కలిసి రావడం లేదు, డబ్బు నిలబడటం లేదు, ప్రయోగాలు జరిగాయి, ఇలాంటి బాధ ఎప్పుడూ ఉంటుంది. ఎన్ని చేసినా ఫలితం రావడంలా. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా మీరు ఇల్లు మాపు వేస్తారు కదా, ఆ మాపు వేసే దాంట్లో నీళ్ళల్లో రెండు స్పూన్లు, ఎక్కువ కూడా కాదు, రెండు స్పూన్లు పాలు పోసి ఇల్లు తొడవండి. రెండు స్పూన్లు పాలు పోసి ఇల్లు తొడవండి. దీంతో పాటు వేరే మిక్స్ చేయాలా, పసుపు మిక్స్ చేయాలా, ఉప్పు మిక్స్ చేయాలా అవసరం లేదు. బాగా మీకు ఇబ్బందులు అధికంగా ఉండి మీరు తంత్ర ప్రయోగాలు జరిగి కట్టు వేదన మీ మీద ఉండి మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మీరు గనక రోజు ప్రతిరోజు మీ ఇల్లు తుడిచే నీళ్ళల్లో ప్రతిరోజు కూడా రెండు స్పూన్లు పాలు పోసి ఇల్లు తుడవండి చాలు. ఇలా చేస్తూ ఉంటే, మీరు ప్రతిసారి చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఏదైతే నెగటివ్ ఇంపాక్ట్స్ ఉంటాయో, అంటే నకారాత్మక శక్తి తగ్గుతుంది, ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి తగ్గుతుంది, అలాగే కట్టు లాంటి ఏదైనా తగ్గుతుంది, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగి ఇబ్బంది పడుతూ ఉన్న తగ్గుతుంది, ఆర్థికంగా ధనం నిలబడటం లేదు, ధనం రావడం లేదు, ధనానికి ఇబ్బంది అవుతుంది, అది కూడా ఆ సమస్య కూడా సమస్య పోతుంది. ఇది ఎవరైనా మగవారైనా ఆడవారైనా ఎవరైనా ఇల్లు తొడవచ్చు. రెండు స్పూన్లు పాలు అంటే పాలు ఇల్లు తుడిచే నీళ్ళలో బకెట్లో వేసుకొని ఇల్లు తుడవండి చాలు, ఖచ్చితంగా అద్భుతమైన మార్పు వస్తుంది. ఇవన్నీ కూడా రావణ సంహితలో అద్భుతమైన ఉపాయాలు చెప్పారు. మీకు మన తెలుగులో లేదు, హిందీలోను ఇంగ్లీష్లోను ఈ పుస్తకాలు దొరుకుతాయి. వీలైనంత వరకు చదవండి, మీకే అర్థమవుతుంది, ఎవరికి వారు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ చిన్న చిన్న ఉపాయాలు చాలా ఉన్నాయి. రావణ సంహితలో చాలా కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి. తాంత్రిక విధానంలో ప్రాకృతికమైన పదార్థానికి ఉన్న శక్తి మనకి ఆ సమయంలో ఉపయోగపడుతుంది. ధనవంతులు ధనానికి లోటు లేకుండా ఉండడానికి పాలతో మనం అద్భుతమైన ఉపాయాలు ముందు ముందు కూడా తెలియజేస్తాను. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీరు ఎవరైనా సరే అవకాశం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న ఉపాయాలను ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.